Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream News, this is Pavan. Recent టైంలో క్రైమ్స్ ఎక్కువైపోయాయి. అందులో మైనర్స్ కూడా ఉండడము చాలా బాధాకరమైన విషయం. అంటే మైనర్స్ కూడా ఈ రకంగా అంత చిన్న వయసులో చంపాలి అనే క్రూరత్వపు ఆలోచనలు, దొంగతనాలు చేయడము, ఆ అంటే హింసించడము పక్క వాళ్ళని. మొన్న చాలా ఇన్సిడెంట్లు చూసాము. ఆ స్కూల్లో పిల్లల్ని కొట్టడము, చిన్న ఏజ్ వాళ్ళే మైనర్స్ ఈ విధంగా చేయడము, క్రైమ్, వాళ్ళ అక్కని చంపడం. అంటే ఇలాంటి క్రైమ్స్ అన్ని మైనర్స్కి ఎందుకు ఈ విధంగా మారిపోతున్నారు? కాబట్టి ఎక్కడ తప్పు ఉంది? పేరెంట్స్ దగ్గర తప్పు ఉందా, లేకపోతే అతను తిరిగే ఫ్రెండ్షిప్లో తప్పు ఉందా, లేదంటే చూసే మూవీస్లో తప్పు ఉందా? వీటన్నిటిని మీద ఆ పబ్లిక్ని అయితే ఒకసారి అడిగి తెలుసుకుందాము. దీని మీద అవేర్నెస్ కోసము ఇది వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కూడా పేరెంట్స్ ఎవరైనా ఉంటే ముఖ్యంగా ఏది చూసినా పేరెంట్స్ కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేయాలి. డిఫరెన్స్ తెలియాలి, మంచికి చెడుకి ఏంటి డిఫరెన్స్. చిన్న ఏజ్లో వాళ్ళు చూసిన మూవీస్ చూసుకొని నేనే హీరోలాగా ఫీల్ అయిపోతారు ఆ క్రైమ్ చేసినప్పుడు కానీ ఇలాంటివి జరిగినప్పుడు కానీ. సో అది తప్పు అని చెప్పే బాధ్యత మెయిన్ పేరెంట్స్ దగ్గర ఉంటుంది. ఆ తర్వాత కూడా ఆ విధంగా చేయడానికి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ప్రస్తుతానికైతే పబ్లిక్ని అడిగి తెలుసుకుందాము అసలు ఎక్కడ తప్పు జరుగుతుంది అనే విషయాన్ని. రీసెంట్ టైమ్స్లో చిన్నపిల్లలని లేదు పెద్దోళ్ళని లేదు ఎంత దారుణంగా చంపుకుంటున్నారంటే, మన Kukatpally లో కూడా సహస్రాన్ని అదేవిధంగా ఒక పదో క్లాస్ చదువుతున్న అబ్బాయి అంత క్రూరంగా కత్తితో పొడిచి చంపడం జరిగింది. ఏమనుకుంటున్నారు ఇలా తయారవుతున్నారు సమాజం అంటే?
ఈ సోషల్ మీడియా వల్ల కొంతమంది ఆ మంచి చెడ్డ అన్నీ ఎక్కువ ఇస్తుర్రు.
చూడు,
కొన్ని మంచి ఇవ్వాలి ఈ పిల్లలకు. ఆ మంచి అనేటి ఇస్తే బాగుంటుంది. కానీ అన్ని చెడ్డవి కూడా అందులోనే ఇస్తే వాటికి అలవాటు పడి వాళ్ళు వాటినే రిసీవ్ చేసుకుంటారు. దానివల్ల కొంతమంది పిల్లలు చెడిపోతారు.
సో పేరెంట్స్ బాధ్యత ఎలా ఉంది?
పేరెంట్స్ పేరెంట్స్ వాళ్ళని కూడా పట్టించుకుంటలేరు. పిల్లలు బయట వెళ్ళిందంటే పేరెంట్స్ వాళ్ళని కూడా కేర్ చేస్తలేరు.
యాక్చువల్లీ మైనర్ అంటే అండర్ పేరెంట్స్ సిచ్యువేషన్లోనే పెరుగు.
ఈ కొన్ని అవకతవకలు వచ్చి ఇది టెన్త్ వాళ్ళు కానీ ఇంటర్ వాళ్ళు కానీ ఈ ఇవి సోషల్ మీడియాలో కొన్ని చూసి ఈ పిల్లలను పరిశాన్ చేస్తున్నారు. బస్సు ఎక్కుట్ల వల్ల, బస్సుల వల్ల, దీనివల్ల, దానివల్ల ఆడాడ చెడేస్తున్నారు. దానికి లోబడిపోతున్నారు. కొన్ని మంచి ఇవ్వాలి టీవీల వాళ్ళు.
మొన్న వాళ్ళ అక్కనే సొంత అక్కనే చంపడం జరిగింది. ఫోన్ మాట్లాడుతున్నారు చిన్నపిల్లలే మళ్ళీ.
చిన్న పిల్లలే మైనర్ అని చూస్తారు.
అంటే వీళ్ళకి
వీళ్ళు పిల్లలు ఈ సోషల్ మీడియా చూడబట్టి కొంతమంది చెడిపోతారు.
మీ అప్పుడు ఎలా ఉండేది?
అప్పుడు ఈ లేడీస్ అగుపడితేనే జర దూరంగా ఉండి మంచి మర్యాదగా అట్లా ఉండేది.
ఇప్పుడు అట్లా లేదు.
ఉమ్.
ప్రతి ఒక్కరూ ఒక రకంగా ఆడపిల్ల అంటేనే ఒక రకంగా చూస్తుంది.
మరి ఏంటి దీనికి పరిష్కారం ఎలా ఉంటే బాగుంటుంది?
పరిష్కారం అంటే కొంతమంది పెద్ద పెద్ద మనుషులు చేసుకొని కొన్ని మంచి తయారు చేసి సోషల్ మీడియాలు ఇస్తే కొంతమంది మారగలుగుతారు.
ఓకే, నమస్కారం అక్క.
ఆ! నమస్కారం అండి.
రీసెంట్ టైంలో మైనర్స్ ఎక్కువగా దుర్మార్గాలకు పాల్పడడం జరుగుతుంది.
హ్మ్.
ఎందుకని అసలు దీనికి ఏమనుకుంటున్నారు?
ఎక్కువగా ఫోన్లు యూజ్ చేయడం వల్ల తండ్రులు తల్లిదండ్రుల కేరింగ్ తక్కువ ఉండడం వల్ల పిల్లలు అట్లా తయారవుతున్నారు.
ఉమ్.
హ్మ్. పేరెంట్స్ కేరింగ్ చేయాలి పిల్లలని ఫస్ట్.
అవును, మైనర్స్ కాబట్టి వాళ్ళ అదుపులోనే ఉండాలి ఎప్పుడైనా.
హ్మ్. హ్మ్.
సో అంటే ఇప్పుడు వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతుంటారు, వీళ్ళు ఎవరితో తిరుగుతున్నారు, ఎ- ఎలాంటి సినిమాలు చూస్తున్నారు, అంటే ఆ తిరిగేటోళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఎలా ఉంది అనేసి కూడా ఆలోచించుకోవాలి కదా.
హ్మ్. ఆ! అవునండి.
ఉమ్. మరి ఏంటి అసలు ఈ సహస్ర కేసు తెలుసా మీకు? చిన్న పాపని ఆ, ఎక్కడ దాని గురించి ఏమనుకుంటున్నారు చెప్పండి.
ఆ! తెలుసండి.
పర్లేదు చెప్పండి, ఏం కాదు. చిన్న పిల్లని అంత ఘోరంగా చంపడం కదా.
అవును. చా చానా ఘోరం అంటే ఘోరం. అసలు ఆ అబ్బాయి ఏజ్ ఏంది? ఆమెను అలా చేయడా చేయాలన్న ఆలోచన రావడం కూడా కరెక్ట్ కాదు. నాకు తెలిసిన వరకైతే మెయిన్ ఫోన్లు యూజ్ చేయడం వల్ల, తల్లిదండ్రి కేరింగ్ లేకపోవడం వల్లనే పిల్లలు అట్లా తయారవుతున్నారు.
ఉమ్. ఉమ్. సో మెయిన్ బాధ్యత తల్లిదండ్రులే వహించాలి ఇలాంటి వాటికి.
తల్లిదండ్రులు. హ్మ్.
సరే,
ఓకే. ఓకే.
ఒక చిన్న పాపని ఈ విధంగా చంపినారు అంటే చాలా చోట్ల మైనర్లే చంపడం జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
అలా చంపడం మంచి పద్ధతి కాదు. పాప చదువుకునే ఏజ్లో ఉంది ఇప్పుడు. బాబు కూడా అట్లా చేయడం అవసరం లేదు.
ఉమ్.
పాప ఒక్కరోజు వెళ్ళినందుకు అది చేసింది.
అంటే టెన్త్ క్లాస్ బాబు అంటే ఎవరు అనుమానం, అసలు ఎవరికి ఆ థాట్ కూడా రాలేదు ఇట్లా చేస్తాడు అని చెప్పేసి.
అవును, అలా చేస్తాడు అన్నట్టు లేదు.
ఆ రాలేదు.
ఫోన్లు చూడడం వల్ల పిల్లలు చాలా అదైపోతున్నారు.
ఉమ్.
ఫోన్లలో యాడ్లు రావడం వల్ల, అలా చూపడం వలన అదైపోయింది.
ఉమ్.
అలా చూసి మెయిన్ ఫోన్స్ అండి.
మెయిన్ ఫోన్సే అంటారా? ఆ
ఫోను అది చేస్తే మంచిగా ఉంటుంది, పిల్లలకి ఇవ్వడం వద్దని.
చిన్న వయసులో ఫోన్లు ఇచ్చినప్పుడు గమనించాలి పేరెంట్స్
ఆ!
అవును, గమనీయాలి.
మాక్సిమం.
మనం ఏమంటే ఊకే కూడా పిల్లలకు ఇవ్వద్దు ఫోన్ అనేది. ఎంత ఇవ్వాలనో అంత ఇవ్వాలి.
ఈ మధ్య ఎలా ఉన్నారు పేరెంట్స్ అంటే ఎవరి పనులు వాళ్ళు చూసుకొని?
అసలు పట్టించుకోవడం లేదు పిల్లలకు.
ఆ,
పిల్లలకు పట్టించుకోవాలి, కేర్ చేసుకోవాలి. మళ్ళీ వాళ్ళు ఏం చేస్తుండ్రో చూస్తూ ఉండాలి.
ఉమ్.
మన జాబ్ మీద అన్నట్టు ఇంట్రెస్ట్ పెట్టకుండా
అంటే అసలు ఎక్స్పెక్ట్ చేస్తారా పదో తరగతి బాబు ఉమ్, డబ్బుల కోసం ఉమ్, ఇంత క్రూరత్వం అంటే ఈ వయసులో అతడికి చంపాలి అన్న ఆలోచన కానీ ఇంత క్రూరత్వం కానీ ఎలా అంటారు అసలు?
చెయ్యమండి. అట్లా చాలా ఘోరంగా చంపిండు. అలా చేయడం చాలా తప్పు పని.
ఉమ్.
అసలు ఉంచొద్దు అలాంటి వాళ్ళకి శిక్ష ఇవ్వాలి. మీరు శిక్ష ఇస్తేనే కొంచెం అందరూ జర జాగ్రత్తగా ఉంటారు.
ఏం చేస్తాం ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటది అంటారు ఇట్లాంటివి జరగకుండా ముందు ముందు?
అవును, చేసి జాగ్రత్తలు తీసుకోవాలండి. తీసుకుంటేనే బాగుంటుంది.
ఉమ్, సరే.
ఇంకొకళ్ళకు జరగకుండా ఉంటుంది అలాంటిది.
ఓకే, చెప్పండి అమ్మా, రీసెంట్ గా పిల్లలు ఆ, ఏ విధంగా చెడిపోతున్నారు? వీళ్ళకి ఇలాంటి క్రూరత్వం చంపాలి అంటే ఇలాంటి ఆలోచనలు ఎలా మైనర్లకు కూడా?
అవును, ఆ పిల్ల ఆ పాపని అట్లా చేసిన వాళ్ళను వాడిని వదిలిపెట్టొద్దు, వాడిని చంపాలి.
ఉమ్,
ఇయ్యాల ఈ పిల్ల అయింది, రేపు ఇంకో పిల్ల అవుతుంది.
ఉమ్, ఉమ్,
దేశం అంతా ఇట్లనే అయితే ఇక మనుషులు బతకడే కష్టం.
ఉమ్.
ఉమ్. ఆ.
చిన్న చిన్న పిల్లలకి ఇంత క్రూరమైన ఆలోచనలు ఎలా అంటారు అసలు?
చిన్న పిల్లలు అవును, వాడిని వదిలిపెట్టొద్దు, వాడిని మాత్రం చంపాలి. అట్లా చేసిన వాడిని ఎవరినైనా చంపాలి.
ఉమ్, మరి చిన్న పిల్లాడు కదా, మన గారి చట్టాల ప్రకారం చేయలేము అట్లా.
ఉమ్. అవును, చిన్న పిల్లోడు అంటే వాడు చూసి ఇంకొకటి నేర్చుకుంటాడు, వాడిని ఏం చేసిరని.
ఉమ్,
వాడిని చూస్తే వాడిని వదిలేస్తే ఇంకొకడు కూడా నేర్చుకుంటాడు, ఇంకొకడు కూడా నేర్చుకుంటాడు.
ఉమ్, ఉమ్,
అట్లా ఎంతమంది పిల్లలు ఆగమవుతారు
ఉమ్. ఎందుకు ఈ మధ్య కాలంలో ఎందుకు ఇట్లా చెడిపోతున్నారు మరి?
ఈ ఫోన్ల వల్లనే. ఫోన్లు, ఈ టచ్ ఫోన్లు వచ్చిన కంచెలు చిన్న చిన్న పిల్లల కంచెలు పట్టుకొని ఇట్లా చేస్తారు.
ఉమ్, ఉమ్. పేరెంట్స్ కూడా చూసుకోవాలి కదా మరి.
వాళ్ళ పేరెంట్స్ కూడా చూడాలి, పిల్ల తల్లిదండ్రి వాళ్ళ తల్లిదండ్రులు కూడా చూడాలి.
ఒక గంట సేపు పోవడం ఏడవంగానే ఆరో క్లాస్ అబ్బాయికి ఏమో టచ్ ఫోన్ ఇస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడు, ఏం చూస్తున్నాడు అని.
వారో కలిసి అబ్బాయి ఏంది గింత పోరని కూడా ఫోన్ కావాలని ఎడుతుండు గీ పిల్లగాడు కూడా.
ఫోన్ ఉంటే తింటారు, లేకపోతే తినరు.
ఉమ్. ఫోన్ ఉంటే తింటాం, లేకపోతే తినం.
ఆ, ఇట్లా తయారైపోయింది మరి.
అట్లా. ఉమ్.
మరి మీ అప్పుడు ఎట్లుండే పిల్లల్ని ఎట్లా మంచిగా చూసినారు?
మేము మాకు అసలే తెలియదు ఇట్లా.
ఫోన్లు లేవు, ఏం లేవు.
ఫోన్లు లేవు, ఏం లేవు.
ఉమ్,
ఇప్పుడు ఫోన్ వాడాలంటేనే మాకు తెలియదు.
ఉమ్.
ఉమ్.
పిల్లలు మాత్రం అవి చూసి ఇప్పుడు స్- స్నేహం కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
చాలా ఖరాబ్ అవుతుంది, చాలా ఖరాబ్ అవుతారు పిల్లలు అయితే.
పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు అది కూడా చూసుకోవాలి కదా.
చూస్తలేరు, తల్లిదండ్రులు కూడా ఫోన్లు చూస్తుర్రు, తల్లిదండ్రులు కూడా ఫోన్లు చూస్తారు, పిల్లలు ఫోన్లు చూస్తారు.
ఉమ్,
వాళ్ళు ఏం చేస్తుర్రో పట్టించుకుంటలేరు, వీళ్ళు ఏం చేస్తుర్రో పట్టించుకుంటారు.
ఉమ్. ఇంకా బంధాలు ఆడి, అనుబంధాలు ఆడి, బంధుత్వాలు ఆడి.
ఎక్కడి పిల్లలు ఎంత ఎక్కడ ఆగమవుతుర్రో ఏం చేస్తుర్రో ఈ ఫోన్ బిజీనా పిల్లలు ఏం చూస్తుర్రు.
ఉమ్, ఉమ్. మరి ఎలా ఇది ఇట్లాంటివి ఇంకా ముందు జరగకుండా ఉండాలంటే?
అట్లాంటి వాళ్ళు ఇంకా అట్లా చెయ్యకుండా వాడిని చంపేస్తేనే ఇంకా ఆ వానికి పెద్ద శిక్ష ఎత్తనే ఇంకొకళ్ళు అట్లా చెయ్యరు.
ఉమ్, సరే. రీసెంట్ టైమ్స్ లో పిల్లలు ఎక్కువగా చెడిపోవడం జరుగుతుంది.
ఫోన్ల వల్ల, సినిమాల వల్ల ఇట్లా చూసి అన్ని ఖరాబ్ అవుతుండ్రు కదా అట్లా.
ఉమ్, సినిమాలలో ఫోన్లలో క్రైమ్స్ ఎక్కువ చూస్తున్నారంట.
ఇప్పుడు మా మనమడే ఉన్నాడు, టీవీలో చూసి నన్నే కొడతాడు అట్లా.
ఆ, చిన్నోడు.
చిన్నోడే ఈయననే పండుకున్న ఆయననే.
ఆ, ఆ,
అంటే సినిమాల వల్ల కూడా కొంత పాడవుతారు, కొంత సినిమా టీవీ దీనిలో ఫోన్లలో చూసి కూడా ఖరాబ్ అవుతారు.
ఉమ్. సరే, ఏదున్నా పేరెంట్స్ బాధ్యత ఎంతవరకు ఉంటది ఇందులో మీ అభిప్రాయం ఏంటి?
పేరెంట్స్ ఎంతగానో చూస్తాము, చూసే వరకు చూస్తుంటున్నాము. ఆడికెళ్ళి ఆడ బాధ్యతలే ఉంటాయి అన్ని. ఇక మనం చూసేది చేస్తున్నాము, చేసేది కాడి
ఉమ్. మరి అట్లా చిన్న వయసులో ఇట్లాంటి క్రైమ్స్ కి పాల్పడడం మెయిన్ టీవీలు ఫోన్లే అంటారా, లేకపోతే ఇంకేమన్నా పట్టించుకోవాలి అంటారా?
పట్టించుకోవాలి. గల్లీలో కూడా మందులు ఎట్లా
ఉమ్, స్నేహితులు మీ మెయిన్ ఇప్పుడు.
స్నేహితులు కూడా ఉండాలి, మంచితనం ఉండాలి కదా.
ఉమ్, మంచి లేదు ఏం లేదు, ఇప్పుడు ఎవరిని పడితే వాళ్ళు చంపుకోవడం ఇట్లనే చేసుకుంటున్నారు కదా.
చంపడము, ఆ తల్లికి పిల్ల తెలియకొచ్చింది, పిల్లకి తల్లి తెలియకొచ్చింది, అట్లా అవుతుంది. రౌడీ వేషాలు ఎక్కువ అవుతుంది.
ఉమ్. మొన్న ఎక్కడో వాళ్ళ సొంత తమ్ముడే అక్కని అతి కిరాతకంగా చంపినాడు వైరుతో ఉరి తీసి.
ఆ రాఖీ కడితే పైసలు ఇవ్వకపోతే కూడా అట్లా.
ఆ, నిన్ననేమో కన్న తల్లే పిల్లల్ని వాటర్ సంపులో ముంచి చంపేసి ఆమె చచ్చిపోవడానికి ప్రయత్నించింది.
గట్ల
అంటే ఏంటి ఇలాంటివి విన్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా?
బాధలే ఉంటాయి, చెయ్యొద్దు అలాంటి పనులని.
సరే, ఈ అరిక ఇవి వీటిని తగ్గించే ప్రయత్నం చేయాలంటే ముఖ్యంగా ఏం చేయాలి?
ఇక వాళ్ళే పెద్దలే పట్టించుకోవాలంత
పేరెంట్స్ ఉండాలి, ఇంకా మెయిన్ వాళ్ళ బాధ్యతే కదా.
ఉండాలి.
ఇప్పుడు కొడుకు కరెక్ట్ వయసుకు వచ్చేంత వరకు వాళ్ళదే కదా.
అంత ఆడ బాధ్యతలే అంతే.
సరే,
సరే.
కాలంలో అయితే ఓ- నమస్తే అండి.
నమస్కారం.
ఆ, ఈ మధ్య కాలంలో అయితే ఓటీటీసీ వెబ్ సిరీస్ చూసి పిల్లలు బాగా చెడిపోతున్నారు. ఫస్ట్ పేరెంట్స్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మొబైల్ ఇవ్వడం తగ్గించాలి. ఇప్పుడు లంచ్ తింటాం లేదని, ఆ, ఏదైనా మాట వినట్లేదని ప్రతి ఒక్కరు కూడా ఫోన్స్ అనేవి ఇచ్చేస్తున్నారు. First of all parents control చేస్తే బాగా చిన్న ఏజ్ నుంచి, లైక్ మంత్స్ బేబీ నుంచే కూడా మీరు ఫోన్స్ అలవాటు చేస్తుంటే వాళ్ళు ఫోన్స్ లో కూడా పేరెంట్స్ కూడా అబ్జర్వ్ చేయటం లేదు, ఏం చూస్తున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా అబ్జర్వ్ చేయటం లేదు.
చిన్న ఏజ్ నుంచే ఇస్తున్నారు, అలవా అలవాటు చేస్తున్నారు ఇన్బిల్ట్ వీళ్ళే.
అలా చేయడం వల్లే ఈ రోజు ఆ సహస్ర అనేది ఆ ఇన్సిడెంట్ ఏదైతే అయ్యిందో అది పేరెంట్స్ అబ్జర్వ్ చేయకపోవడం వల్లే వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మదర్ కి తెలుస్తుంది కదా తన బాబు ఏం చేస్తున్నాడు ఏం చేయటం లేదు అన్నది అబ్జర్వ్ చేసుకోవాలి కదా ఇంట్లో పేరెంట్స్. ఫస్ట్ పేరెంట్స్ కంట్రోల్లో ఉంటే పిల్లలు కూడా కంట్రోల్లో ఉంటారు.
అవును. సో మరి ఇలాంటివి జరగకుండా ఉండాలంటే వాళ్ళు అంటే వాళ్ళు కూడా మొబైల్స్ లో పడిపోతున్నారు ఈ మధ్య కొంచెం.
అవును, nowadays each and every person mobiles లోనే ఉంటున్నారు. నలుగురితో మింగిల్ అయ్యి మాట్లాడేదానికన్నా మొబైల్స్ లోనే ఎక్కువ ఉంటున్నారు.
అంటే we have to spend some time with our childrens అని కొంచెం అన్న వాళ్ళకి ఏది మంచి ఏది చెడు.
అవును, ఉండాలి. చిన్న పిల్లలతోటి మంచి చెడు మనం మాట్లాడి వాళ్ళతోటి పర్సనల్ గా ఇప్పుడు మొబైల్ ఇచ్చి నేర్చుకోవడం కన్నా ఒక పేరెంట్ మాట్లాడి బాబుని దగ్గరికి తీసుకుని మీరు మాట్లాడితే ఆయన అట్లా తయారవడు కదా. అది మాట్లాడాలి, పేరెంట్సే మాట్లాడుతూ ఉండాలి, పిల్లలతోటి మాట్లాడుతూ ఉండాలి.
సో అంటే సో
కనీసం డేలో ఒక హాఫ్ అన్ అవర్ టైం దొరకదా పేరెంట్స్ మాట్లాడడానికి, పిల్లలతో మాట్లాడడానికి, పర్సనల్ గా మాట్లాడడానికి?
వాళ్ళకి తెలియాలి ఏది మంచి ఏది చెడు, డిఫరెన్స్ తెలిస్తే ఇలాంటివి జరగకుండా.
ఏది మంచి తెలి డిఫరెన్స్ తెలుస్తుంది. పేరెంట్స్ చెప్తేనే కదా, వాళ్ళకి తెలియదు, వాళ్ళంతటి వాళ్ళు నేర్చుకోలేరు కదా, మనం చెప్తే వాళ్ళకి తెలుస్తుంది.
అవును. సో సో ఎందుకు మైనర్స్ కాబట్టి అది మన బాధ్యత, వాళ్ళకి తెలుసుకునే ఏజ్ వచ్చేంత వరకు మనమే చెప్పాలి ఏదని.
అదే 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 అదే
ఓకే, అంటే రీసెంట్ జరిగే క్రైమ్స్ లో కూడా కొంచెం బాధ్యత పేరెంట్స్ వహించాలని అది కరెక్ట్.
ఉన్నది, కంపల్సరీ ఉంది. పేరెంట్స్ ఖచ్చితంగా వహించాలి. పేరెంట్సే చెప్పాలి పిల్లలకి ఇది మంచి ఇది చెడు, ఇది ఇలా చేయకూడదు అని, అలా చెయ్యాలి అని చెప్పి పేరెంట్సే చెప్పాలి. పేరెంట్స్ చెప్తేనే కదా తెలుసుకుంటారు పిల్లలు.
అవును.
వాళ్ళకి వాళ్ళకైతే తెలుసుకోలేరుగా, వాళ్ళకి ఆ ఏజ్ ఉండదు, అంత మెచ్యూరిటీ కూడా ఉండదు వాళ్ళకి.
అవును.
మనం చెప్పాలి, పేరెంట్స్ గా మనమే చెప్పాలి వాళ్ళకి ఏది మంచి ఏది చెడు, ఇది చెయ్యాలి నాని, ఇది చేయకూడదు నాని అని మనమే చెప్పాలి.
మెయిన్ ఓకే, సర్కిల్ కూడా మెయిన్ ఎవరితో తిరుగుతున్నారు ఏంటి.
ఆ ఎవరితో తిరిగి అవన్నీ కూడా గమనించుకోవాలి పేరెంట్స్, గమనించాలి ఎవరితో ఫ్రెండ్షిప్ ఎవరితో ఉంటున్నారు, ఎవరితో ఉండట్లేదు, అవతల వాళ్ళ పర్సన్ కూడా కరెక్ట్గా ఉన్నారా లేదా. ఇప్పుడు మా ఫ్రెండ్షిప్ అనేది వంద మందితో చెయ్యొచ్చును, అందులో ఎంతమంది కరెక్ట్గా ఉన్నారనేది కూడా పేరెంట్స్ అబ్జర్వ్ చేసుకోవాలి.
అవును.
సరే, ఓకే,
అవతల పర్సన్ కరెక్టా కాదా? ఒకవేళ కరెక్ట్ అని మీకు అనిపించకపోతే అవాయిడ్ చేయమని చెప్పొచ్చు, నో ప్రాబ్లం. మన బాబు ఫ్యూచర్ మనకి ముఖ్యం, అది అలా చెప్పొచ్చు, no problem.
Okay, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.